నమస్తే, welcome to our channel. ఆంధ్రప్రదేశ్లో జగన్మోహన్ రెడ్డి ఓటమి చెందిన తర్వాత మరోసారి ఆయన యాత్ర ఉండబోతుంది అని వార్తలు వస్తున్న నేపథ్యంలో మరి ఈ రోజు దానిపై ఒక క్లారిటీ అయితే వచ్చింది. ఈ రోజు తాడేపల్లిలోని ఆయన నివాసంలో ఆయన పార్టీ కార్యకర్తలు కావచ్చు, ఎమ్మెల్సీలతో జరిగిన భేటీలో ఆయన మళ్ళీ జనంలోకి వెళ్ళబోతున్నాను అని చెప్పి ఒక క్లారిటీ అయితే ఇచ్చేశారు. ఇక ఎలక్షన్స్ అయిపోయిన తర్వాత జరిగిన దాడులపై కూడా ఆయన స్పందించారు. వారిని పరామర్శించేందుకు తన యాత్ర ఉండబోతుంది అని చెప్పి స్పష్టం చేశారు. దానికి సంబంధించి కమిటీలను కూడా వేశారని వార్తలు అయితే వినిపిస్తున్నాయి. మరి ఆయన యాత్ర చేస్తే ఎప్పటి నుంచి చేస్తారు? మరి ఆయన యాత్ర ఈసారి జనం నమ్మే అవకాశం ఉంటుందా? ఈ వివరాలన్నీ కూడా తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. మనతో ఉన్నారు టీడీపీ స్పోక్స్ పర్సన్ Suryadevara Latha గారు. నమస్కారం మేడం.
నమస్తే.
తాడేపల్లిలోని ఆయన నివాసంలో ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు ఆయన పార్టీ ఎమ్మెల్సీలు కావచ్చు, ఆయన పార్టీ నేతలతో సమావేశమయ్యారు. సో ముఖ్యంగా ఆయన మళ్ళీ యాత్ర చేపట్టబోతున్నారు అని చెప్పి వార్తలు అయితే వస్తూ ఉన్నాయి. గతంలో మనం చూసాం ఓదార్పు యాత్ర అని చెప్పి చేయడం జరిగింది. మరి ఇప్పుడు కూడా ఎలక్షన్స్ తర్వాత జరిగిన దాడులపై ఎవరైతే ఇబ్బందులు పడ్డారో వాళ్ళని పరామర్శించడానికి అంటున్నారు. అసలు ఎలక్షన్స్ ఎప్పుడు జరిగాయి? ఎలక్షన్స్ జరిగిన తర్వాత ఇప్పటికే ఆల్మోస్ట్ 20 రోజుల, నెల రోజుల పైన, నెల రోజులు కావస్తుంది దాదాపుగా. ఇన్ని రోజులు ఆయన లండన్లో ఉండి ఇప్పుడు ఓటమి పాలైపోయిన తర్వాత ఇప్పుడుకొచ్చి మరి నేను వాళ్ళని పరామర్శించడానికి వెళ్తున్నాను అని చూడడాన్ని అని చెప్పడాన్ని ఎలా చూడొచ్చు అంటారు? అసలు ఈసారి వెళ్తే మాత్రం జనాలు నమ్ముతారంటారు?
అంటే ఇక్కడ జగన్మోహన్ రెడ్డి ఏమనుకుంటున్నాడంటే, నేను ఏది చెప్తే అదే ఇంకా కూడా ప్రజలు నమ్మేటట్టున్నారని అనుకుంటున్నాడు అనిపిస్తుంది. ఎందుకంటే ఆయన వెళ్ళి ఏమని సమాధానం చెప్తాడు? ఏం చేశామని చెప్తాడు? ఉద్యోగాలు ఇప్పించానని చెప్తాడా? లేకుంటే యువతకి ఏమైనా నేను భరోసాగా ఉండేటట్టు, అంటే వేరే కంపెనీలు తీసుకొస్తాను, సో మీకు ఇలాంటి ఎడ్యుకేషన్ చదవండి, ఇలాంటివి చేయండి అని ఏమైనా చెప్పాడా? రోడ్లు ఏమైనా వేసాడా? పోలవరం కంప్లీట్ చేశాడా? లేకుంటే అమరావతి ఏమైనా రాజధాని క్యాపిటల్ సిటీ ఏమైనా కట్టాడా? ఏం చేశాడని చెప్పి ప్రజల్లోకి వెళ్తాడు. సరే, విశాఖకి వెళ్తే విశాఖ ఉక్కు అక్కడ దాన్ని ప్రైవేటీపరం కానికుండా నేను ఆపుతానని చెప్తాడా? ఏమని చెప్పి ప్రజల్లోకి వెళ్తాడు. ఇప్పుడు ఇవన్నీ చూస్తుంటే ప్రజలు ఒకటే ఆలోచిస్తారు, జగన్మోహన్ రెడ్డి మళ్ళీ ఇప్పుడు పరదాలు కట్టుకొని వస్తాడా? సో ఎలా వస్తాడు? ఒక సీఎం హోదాలో వచ్చి, అండ్ ఏ రోజు కూడా ఆయన సీఎం అయినాక ప్రజల్ని వెళ్ళి కలిసింది లేదు. సో వాళ్ళ బాధల్లో ఉంటే వెళ్ళింది లేదు. కానీ ఇప్పుడు అపోజిషన్కి వచ్చాక మళ్ళా స్టార్ట్ అయింది డ్రామాలు అనేది ప్రజలకైతే అనిపిస్తుంది కదా. ఏం చేసి ఈయన ఇప్పుడు ప్రజల్ని మెప్పించడానికి ట్రై చేస్తాడు. సరే, ఇన్ని రోజులు గొడవలు జరుగుతుంది అంటున్నాడు, అది అంటున్నాడు, ఇది అంటున్నాడు, కానీ ఏ రోజైనా ఖండించాడా? ఎక్కడైనా వచ్చాడా? సో ఎక్కడైనా బయట చెప్పాడా? అంటే వీళ్ళ కార్యకర్తలను రెచ్చగొట్టి సో వీళ్ళు చేయించి మళ్ళీ ఇప్పుడు టీడీపీ వాళ్ళ మీద నెట్టటమా? టీడీపీ వాళ్ళని చంపిన వాళ్ళు కూడా ఉన్నారు కదా, మొన్న ఈ మధ్య చంపేశారు కదా. అట్లా అనుకుంటే తెలుగుదేశం గవర్నమెంట్ అంటే తెలుగుదేశం గెలిచి భారీ మెజారిటీతో వచ్చిన తర్వాత కూడా ఒక కార్యకర్తను కోల్పోయాం కదా. అంటే ఇంకా ప్రోత్సహిస్తున్నట్టే కదా జగన్మోహన్ రెడ్డి గారు. ఆయన ఏ రోజైనా కంట్రోల్ చేస్తున్నారా ఇలాంటివి? అంటే గత 5 సంవత్సరాలుగా కూడా వాళ్ళు చేస్తా ఉన్నది గవర్నమెంట్ మారిపోయింది, మన గవర్నమెంట్ కాదు అని కూడా వాళ్ళకి ఇంకా కూడా ఆ సొయ్యలో లేరు. సో ఇంకా మనం ఏం చేస్తే అదే చెల్లుబాటు అవుతుంది, మనం ఏం చేస్తే అదే అవుతుంది రాజ్యాంగం అన్నట్టు. మళ్ళీ ఇప్పుడు చంపుతున్నారు కదా, సో కొడుతున్నారు, దాడులు జరుగుతుంది. ఇంకా బోరుగడ్డ అనిల్ది వాళ్ళు వాళ్ళే చేసుకొని వైసీపీ వాళ్ళే కదా చేశారు. సో వాళ్ళే చేసి ఇప్పుడు ఏమని వెళ్ళి ఓదారుస్తాడు ఆయన వెళ్ళి? వీళ్ళందరూ నోరు కుదురుగా పెట్టుకొని వాళ్ళ మూలానే పార్టీ నష్టపోయిందనేది వాళ్ళ కార్యకర్తల్లోనే ఉంది. అది ఇలా రెచ్చగొట్టి మాట్లాడారు, ప్రజల్లో వ్యతిరేకత వచ్చింది. సో వీళ్ళు ఇలా మాట్లాడకుండా ఉంటే ఈరోజు ఈ పరిస్థితి రాదు కదా అనేది ప్రజలకి వాళ్ళకి వాళ్ళ కార్యకర్త వాళ్ళ కేడర్కే అలా ఉన్నప్పుడు సో ఎందుకు వాళ్ళు ఈరోజు ప్రజల్లోకి వెళ్తే ఎలా నమ్ముతారు అనుకుంటారు? నమ్మే అవకాశం అయితే లేదు. ఈ జగన్మోహన్ రెడ్డి అనుకుంటున్నాడు నేను వెళ్ళి, అప్పుడైతే శవరాజకీయాలు అది చూసాం మనం, అంటే ఓదార్పు యాత్ర అనేది. ఇప్పుడు మళ్ళా వీళ్ళది లిస్ట్ ఒకటి జరగనివి జరగనివి అన్నీ కలిపేసి ఊరికొకటైనా వేస్తాడేమో, ఇంకా విలేజ్కి ఒకటైనా వేసి మళ్ళీ కలవాలనేది ఈ 5 ఏళ్ళు ఇది చేస్తూ ఉంటాడు. అంతేగాని నేను 5 సంవత్సరాల్లో ఏం చేశాను ఏం చేయలేదనేది రేపు పొద్దున్న ప్రజల్ని అడగరా? నువ్వున్న 5 ఏళ్ళు ఏం చేసావు అనేది అయితే నిలదీస్తారు ఖచ్చితంగా. సో అది ఏమని సమాధానం చెప్తాడో వెళ్ళినప్పుడు ఆయనకే తెలుస్తుంది.
ఇక టీడీపీ తరపు నుంచి మరి చంద్రబాబు గారు గెలిచాక ఆయన ఇంకా ప్రమాణ స్వీకారం చెయ్యక ముందే ఏదో ఒక బురద జల్లాలి అన్న నేపథ్యంలో వైసీపీ కార్యకర్తల మీద దాడులు జరుగుతున్నాయని చెప్పి వైసీపీ ప్రచారం చేయడం జరిగింది. అఫ్కోర్స్ దాన్ని ఎవరిని నమ్మిన సందర్భాలు అయితే లేవనుకోండి. ఇప్పటికిప్పుడు చూస్తే జగన్మోహన్ రెడ్డి గారు ఇప్పుడు బయటకు వచ్చేసి కార్యకర్తలు ఎవరు భయపడొద్దు, అందరికీ నేను అండగా ఉంటాను, కేసులకు భయపడొద్దు అని ఆయన మాట్లాడడం కూడా కొంచెం హాస్యాస్పదంగానే అనిపిస్తుంది అంటున్నారు. దట్టు ఆయన మొన్న జరిగిన ఎలక్షన్స్ గురించి కూడా మాట్లాడారు, ఈవీఎంల గురించి కావచ్చు, మొన్న జరిగిన ఎలక్షన్స్ని ఈవెన్ ఆయన శకుని పాచికలతో పోల్చారు. సో ఈ కూటమి గురించి కూడా కొంచెం అవహేళనగా మాట్లాడడం ఈరోజు మనం చూసాం. అంటే ఈ కూటమి ఏదైతే ఉందో ఇది హనీమూన్ లాగా ఉంది ఇప్పుడు వాళ్ళ ముగ్గురికి అని చెప్పి ఆయన మాట్లాడటం జరిగింది. సో ఎలా చూడొచ్చు అంటారు? గతంలో మరి ఈవీఎం పగలగొట్టారు పిన్నెల్లి గారు అన్నప్పుడు ఆయన స్పందించలేదు. ఆ తర్వాత జరిగిన దాడులపై ఆయన స్పందించకుండా లండన్లో ఉన్నారు. లండన్ నుంచి కూడా ఒక వీడియో కూడా రిలీజ్ చేసిన సందర్భం మనం చూడలేదు. ఇవన్నిటిని ఇప్పుడు టీడీపీ మీద బ్లేమ్ చేస్తూ అప్పుడు జరిగినటువంటి గొడవలకి ఇప్పుడు స్పందించడాన్ని కూడా మనం ఎలా చూడవచ్చు అంటారు?
అంటే ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి ఏమనుకుంటున్నాడంటే వాళ్ళ పిన్నెల్లి గారి మీద వచ్చిన ఈవీఎంలు పగలకొట్టినప్పుడు కానివ్వండి, ఆయన మీద కేసులు పెట్టినప్పుడే కానివ్వండి, ఆయన పరారులో ఉన్నప్పుడే కానివ్వండి, అదేవిధంగా తిరుపతిలో చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి గారు చేసిన దుర్మార్గమైనది, అక్కడ పులివర్తి నాని గారి మీద జరిగిన దాడి కానివ్వండి, ఇవన్నీ కూడా ఎప్పుడూ ఎక్కడ ఖండించలే. సో చేసేదన్నీ వాళ్ళే చేస్తారు, ఆపోజిషన్ మీద నెట్టుతారు. అంటే ఇప్పుడు గవర్నమెంట్లో ఉన్నాం కాబట్టి మా మీద నెట్టడం అనేది సహజంలాగా అయిపోతుంది. చేసిన తప్పులు ఎవరు చేశారు? అక్కడ విజువల్తో కూడా మన కళ్ళకు కనపడుతున్నాయి కదా. సో అవన్నీ ఎవరు చేసినట్టు కనపడుతున్నాయి? కానీ ఎందుకు తెలుగుదేశం మళ్ళా టార్గెట్ చేయటం అంటే వీళ్ళు ఇప్పుడు ఎక్కడా కూడా ఇంకా వీళ్ళు అనుకున్న ఇదైతే ఏది జరగదు. కానీ వీళ్ళ ఉద్దేశం ఎలాంటిదంటే, సో మనం ఇప్పటికైనా సరే ఇలా కూటమిని విచ్ఛిన్నం చేసే ప్లాన్లు చేయటమే కానివ్వండి, సో దాని గురించి మాట్లాడటం, అందుకే కదా వాళ్ళు హనీమూన్ పీరియడ్ నడుస్తుంది వాళ్ళదే అని అనటం కానికి కారణం అదే అవుతుంది. అంటే ఇప్పుడు కూడా వాళ్ళు ఎదురు చూస్తున్నారు, ఇంకా కూడా ఎదురు చూస్తున్నారు. అంటే ఫ్రమ్ the beginning నుంచి సో ఈ గవర్నమెంట్ ఫామ్ చేసినా కూడా వాళ్ళ ఆశలు చావట్లేదు అనేది అయితే కనిపిస్తుంది. సరే, ఇప్పుడు ఏం చేద్దాం అనుకుంటున్నారు? తెలుగుదేశంకి భారీ మెజారిటీ ఉంది. సో నువ్వేం చేసినా ఏం జరుగుతుంది? ఏమీ జరిగే అవకాశం అయితే ఏమీ లేదు కదా. సో Pawan Kalyan గారు కూడా స్పష్టంగా చెప్తున్నారు. సో ఆయనకి 21 మంది వేసిన వాళ్ళు 21 మంది వచ్చారు, జనసేన వాళ్ళు కూడా. సో ఎవరికి కూడా అందరికీ ఇక్కడ ఒక క్లారిటీ ఉంది, ఎవరూ కూడా వెనకడిగేసే పరిస్థితిలో లేరు. ఈ దుర్మార్గమైన జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వాన్ని దించడం కోసం అందరూ కలిసికట్టుగా పనిచేయటం మొదలుపెట్టారు. సో ఆ సక్సెస్ వచ్చింది. రేపు పొద్దున ఆ సక్సెస్ను కంటిన్యూ చేసి ఈ 5 ఏళ్లలో రాష్ట్రాన్ని అభివృద్ధి చేసి జగన్మోహన్ రెడ్డికి చెక్ పెట్టే అవకాశం అయితే ఉంది. ఆయన అనుకుంటున్నాడు జగన్మోహన్ రెడ్డి బయట వెళ్ళిన తర్వాత ఎంతమంది ఉంటారో ఆ పార్టీలో, ఎంతమంది బయట వస్తారనేది ఆయన బేరీజ్ చేసుకోవాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే మనం చూసాం కార్పొరేటర్ స్థాయిలో ఉన్న వాళ్ళందరూ కూడా నెల్లూరే కానివ్వండి, వైజాగ్కే కానివ్వండి, అందరూ వేరే పార్టీల్లో జాయిన్ అవటం అనేది చూసాం. రేపొద్దున ఆయన బయటకు వచ్చే టయానికి ఎంతమంది ఉంటారు, ఎంతమంది వెళ్ళిపోతారు, అవన్నీ కూడా బేరీజ్ చేసుకోవాల్సిన అవసరం కూడా ఉంది. సో ఎవరు కూడా ఇప్పుడు నమ్మి ఆయన చెప్పే మాటలు కళ్ళబొల్లి మాటలు, దొంగ మాటలు నమ్మే టైం అయిపోయింది. అందరూ కూడా 5 ఏళ్ళకు ఇంకా ఎలక్షన్ వస్తుంది అని కనిపెట్టుకొని కసితో ఉన్నారు. ఆ కసి మనకు ఓటు రూపంలో కనబడింది కూడా. సో జగన్మోహన్ రెడ్డి ఏం చెప్పినా నమ్మే పరిస్థితులు అయితే ప్రజలు లేరు.
Right madam, thank you so much.
Thank you.